Amen. Praise the Lord. అందరికీ వందనాలండి. అందరికీ మట్ల ఆదివారం శుభాకాంక్షలు. ఈరోజు తండ్రి సన్నిధిలో మొదటి ఆదివారపు ఆరాధన ఉదయం ఆరు గంటలకండి స్టార్ట్ అయ్యేది. ఈ ఆరాధనకు వచ్చాం ఈరోజు. అందులోనూ మట్ల ఆదివారం కదా, చాలామంది వచ్చారు ఈరోజు ఆరాధనకి. ఇప్పుడే మందిరం లోపలికి వెళ్తున్నాం. ఇది కొత్తగా మొన్న మొన్న ఈ మధ్య ఓపెన్ చేశారు నవంబర్లో. ఆ దారి ఇది. వెహికల్స్ అన్నీ కూడా హెవీ వెహికల్స్ కానీ ఏమన్నా కానీ ఇటువైపు నుంచే వెళ్తుంటాయి. ఇంతకుముందు పాత పాత రోడ్డు కూడా ఉంది కానీ అది అటు సైడ్ నుంచి వెళ్ళాలి. ఇటు ఏంటంటే ఏదన్నా డైరెక్ట్గా హైవే నుంచి వచ్చే వెహికల్స్ కానీ ఇవన్నీ కూడా ఇటు నుంచి వెళ్తాయి లోపలికి వెళ్ళడానికి. ఇప్పుడు మీరు చూస్తుంది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. నేను ప్రతి ఆదివారం కూడా మొదటి ఆదివారం మొదటి ఆరాధనకి వెళ్తానండి. మొదటి ఆరాధన ఆరు గంటలకు స్టార్ట్ అయ్యిద్ది. రెండు ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ వెహికల్స్ ఏదన్నా వచ్చినా బైకులు కానీ కార్లు కానీ అన్నీ కూడా ఇక్కడ పార్క్ చేస్తారు. ఇప్పుడే మందిరం లోపలికి వెళ్తున్నామండి. ఇంకా తక్కువ మంది వచ్చారు. ముందు రోజు నైట్ వచ్చిన వాళ్ళు, అక్కడ నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సరిగ్గా ఆరు ఆరు బావు కల్లా స్టార్ట్ అవుతుంది. ఏడున్నరకి బల్లారాధన ఇస్తారు మొదటి ఆరాధనలో. రెండో ఆరాధన మళ్ళీ పది గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. ఇంకా మందిరం లోపలికి వెళ్తున్నామండి ఇప్పుడే. దూరంగా కనిపిస్తుంది కదా బలిపీఠం. ఈరోజు మట్ల ఆదివారం కదా, అందుకని అక్కడ ఆదివారం ఆరాధన. ఇది బలిపీఠం అండి. ఇప్పటికే కొంతమంది వచ్చున్నారు ఆల్రెడీ. సేవకులు, పరిచారకులు కొంతమంది ఉన్నారు. అలాగే విశ్వాసులు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ముందు రోజు రాత్రి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
తన రాజకీయాన్ని విడిచిపెట్టి
ఆరాధన స్టార్ట్ అయిందండి, బల్లారాధన.
తను తను తగ్గించుకొని
ఇప్పుడే సేవకులు బల్లారాధన సిద్ధపరుస్తున్నారండి అందరికీ బలిపీఠం దగ్గర.
మనుషుల రూపము దాల్చుకొని ఈ లోకానికి వచ్చాడు.
ఇంకా అప్పటికే చాలామంది జనం వచ్చారు.
ఆబ్రహాము బంధువులను దాసుని చేసుకున్నాడు.
ఏడున్నర ఏడున్నర అవుతుంది ఇప్పుడు టైము. ఇంకా అందరికి కూడా బల్లను సిద్ధ సిద్ధపరుస్తూ ప్రార్థన చేస్తున్నారు. అయోగ్యంగా అయితే మాత్రం మనం ప్రభు బలలో చేయవేయకూడదండి. మన అతిక్రమ దోషాలను బట్టి ప్రభువుని క్షమాపణ అడుగుతూ ప్రతి ఆదివారం కూడా ప్రభు బలలో చేయవేయాలి.
ఎవరైనా ఎవరి మీదైనా నీకు ద్వేషం ఉందా? బలలో చేయబోతున్నావు కదా, ప్రభు ప్రేమను బట్టి వారిని క్షమించు.
యేసయ్య అనేక మార్లు పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు. కానీ నువ్వు క్షమించలేని మనసుతో ఉంటే ఎలా? కాబట్టి సమాధాన పడదాం.
దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి మనం ధ్యానించుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువులో పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకై నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణం ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభువు యొక్క రొట్టెని తిన్నో లేక ఆయన పాత్రలో త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
ఇప్పుడే బలారాధన తీసుకున్నామండి. రొట్టె ద్రాక్ష రసం ఇచ్చారు ఇప్పుడే. ఇది మొదటి ఆరాధన.
అంతరంగంలో స్థిరమైన మనసును దయచేయి. స్థిరమైన మనసును మళ్ళీ నూతనంగా పుట్టించు దేవా. మాటలతో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు శరీర రక్తాన్ని నూతనంగా మనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన ప్రభు, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ పునరుద్ధానపు వేళ ప్రభు, నీ పరిశుద్ధ సన్నిధిలో నీ శరీరమును నీ రక్తమును స్వీకరించడానికి నీవు మా పట్ల చూపిన కృప కొరకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
ఇంకా ప్రభు బలను గురించి ప్రార్థన చేసుకున్నారండి అంతా. ఆ తర్వాత స్తుతి ఆరాధన మొదలవుతుంది. shalemanna రాలేదు ఇంకా, ఇప్పుడే వస్తారు. ఇంకా సేవకుల ఆరాధన నడిపిస్తున్నారు ఈలోపు. ఈ ఈ పాట అయిపోయిన తర్వాత ఇప్పుడే shalemanna వచ్చారు, ఆరాధన నడిపిస్తున్నారు, వాక్యం చెప్తున్నారు. ఈరోజు మట్లాదివారం కదండి. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పదమూడో వచనం, ఇశ్రాయేలు రాజు స్తుతించబడునుగాక, యెహోవా జయము, ప్రభు పేరట వచ్చి ఇశ్రాయేలు రాజు స్తుతించబడునుగాక అని చెప్పని. అంతా కూడా పసిపిల్లలు, జనులంతా కూడా యేసయ్యని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉంటారు. యెహోవా జయము, హోసన్నా జయము, హోసన్నా జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతించబడునుగాక అని చెప్పని. ఈరోజు యెరూషలేం పట్టణంలో యెరూషలేం పట్టణంలో యేసయ్య వస్తూ ఉండగా అంతా కూడా స్తుతిస్తూ ఉంటారు ఆయన్ని.
అలాగే యేసయ్యని గా గాడిద ఎలా అయితే మోసిందో అలాగే మనం కూడా మోయాలి. ఈరోజు వాక్యం కూడా అదే అండి, కుటుంబ ప్రార్థన గురించి చెప్పారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా కనీసం రోజుకు ఒక నలభై నిమిషాలైనా కానీ ప్రార్థించడం, స్తుతించడం, ఆరాధించడం అది క్రమంగా మొదలు పెట్టుకోవాలండి. ఇంకా మనం ముందు ముందు రోజుల్లో పరిచర్య చేయాలనుకున్నా, అలాగే సేవకి వెళ్ళాలన్నప్పుడు కూడా మనకి ఇలాగే ప్రార్థన చేసుకోవడం అలవాటు అవుతే నలుగురిలో కూడా మనం వాక్యం చెప్పడానికైనా ప్రార్థన చేసుకోవడానికైనా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి కుటుంబ ప్రార్థన ఎంతమందికి చేస్తుంటారో కింద కామెంట్ చేయండి. కుటుంబ ప్రార్థన ఈ రోజు నుంచే మీరు మొదలు పెట్టండి. అది మీ కుటుంబానికి మీకు కూడా ఎంతో ఆశీర్వాదకరం అండి కుటుంబ ప్రార్థన అనేది. ఒకరోజు భర్త చేస్తే మరొక రోజు భార్య, మరొక రోజు భార్య చేస్తే ఇంకో రోజు పిల్లలు, అట్లాగా క్రమం తప్పకుండా కనీసం నలభై నిమిషాలైనా కానీ ఒక పది నిమిషాలు కీర్తనలు పాడుకోవటం, ఒక పావు గంట ఇరవై నిమిషాలు వాక్యం చెప్పుకోవటం, ఒక పది నిమిషాలు ప్రార్థన చేసుకోవటం అలాగనే చేయండి ఈ రోజు నుంచి. అదే shalemanna కూడా వాక్యంలో ఈరోజు చెప్పింది. ముఖ్యంగా హోసన్నా జయం, ప్రభు పెరటవచ్చు రాజు స్తుతించబడునుగాక అని చెప్పని ఈరోజు యేసయ్య యెరూషలేం పట్టణం వీధుల్లో గాన ప్రతిగానాలతో ఎంతోమంది ఆయన్ని ఈరోజు స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నారు. హోసన్నా జయం, ప్రభు పేరట వచ్చు మా మా ఇస్రాయేల్ రాజు స్తుతించబడునుగాక అని చెప్పని. అలాగే ఈ శుక్రవారం గుడ్ ఫ్రైడే అండి. అలాగే మరుసటి sunday వచ్చేసి ఈస్టర్.
అనేక ప్రాంతాల ప్రభా నిన్ను ప్రకటించే వ్యక్తులుగా మీరు సిద్ధపరచమని, చెప్పిన ప్రతి మాట బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని, ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే ఆరోపిస్తూ నజరేయుడగు యేసు నామములో ప్రార్థిస్తా ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక. ప్రభువా, మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన లాగున మా రుణములను మీరు క్షమించండి. దుష్టుని నుండి కీడు నుండి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, శక్తి నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలన్నిటికీ ప్రత్యేకంగా దేవుణ్ణి మోసుకొని పోయి అనేక మందికి సువార్త ప్రకటించాలని తీర్మానం కలిగిన ప్రతి ఒక్క బిడ్డకి దేవుని కృప తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
ఇప్పుడే మొ మొదటి ఆరాధన అయిపోయిందండి. ఇంకా రెండో ఆరాధన ఇంకొక అరగంటలో స్టార్ట్ అవుతుంది. అరగంట పావు గంటలో స్టార్ట్ అవుతుంది. పది గంటలకల్లా రెండో ఆరాధన మొదలవుతుంది. అలాగే ఈ శుక్రవారము గుడ్ ఫ్రైడే ఉంది కదా, ఎంతమంది ఫాస్టింగ్ ఉన్నారండి ఈ లెంట్ డేస్లో? కింద కామెంట్ చేయండి. మేమైతే ఈ నలభై రోజులు కూడా ఫాస్టింగ్ ఉన్నాము. అలాగే ఆదివారం వచ్చేసి ఈస్టర్ పండగ అండి. ఇంకా అయిపోయింది, మొదటి ఆరాధన అయిపోయింది. రెండో ఆరాధనకి అంతా సిద్ధపడుతున్నారు. ఇప్పటికీ చాలామంది రెండో ఆరాధనకి సిద్ధపడిన వాళ్ళు వచ్చున్నారు. అందరికీ వందనాలండి. Praise the Lord.